Welcome to MeeTV news. నేను ప్రసాద్. ఈరోజు గ్రామ స్థాయి కాంగ్రెస్ నేతలతోని ఎల్బీ స్టేడియంలో సుమారుగా 15,000 మంది నేతలతోని ఈరోజు ఒక ఆత్మీయ సమ్మేళనం ఏర్పాటు చేయబోతున్నారు. ఈ విషయాలన్నీ మాట్లాడడానికి మనకి ఇక్కడ కాంగ్రెస్ సీనియర్ నాయకులు వారిని అడిగి కొన్ని విషయాలు తెలుసుకుందాం. అని చెప్పండి, ఈరోజు ముఖ్యంగా ఈ సభ ఈ ఏర్పాటు రాబోయే స్థానిక ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని పెట్టారంటే ఏం చెప్తారు?
ఈరోజు అఖిల భారత కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు పెద్దలు శ్రీ మల్లికార్జున ఖర్గే గారి నాయకత్వం లోపల ఈరోజు తెలంగాణ రాష్ట్రం లోపల ఉన్న అన్ని కాంగ్రెస్ పార్టీ గ్రామ కమిటీ అధ్యక్షులు మరియు ముఖ్య నాయకుల సమావేశాన్ని ఈరోజు హైదరాబాద్లోని ఎల్బీ నగర్ స్టేడియం లోపల ఎల్బీ స్టేడియం లోపల ఈరోజు నిర్వహించడం జరుగుతుంది. మధ్యాహ్నం 2 గంటలకు ఈ సభను నిర్వహించడం జరుగుతుంది. కల్వకుర్తి నియోజకవర్గం నుండి మా ప్రియతమ శాసనసభ్యులు, మా అందరి అభిమాన నాయకుడు కసిరెడ్డి నారాయణ రెడ్డి గారి నేతృత్వంలో, నాయకత్వం లోపల ఈరోజు మండలానికి ఒక బస్సు, అంటే దాదాపు ప్రతి మండలం నుండి ఒక 50 మంది ఈరోజు 7 మండలాల నుండి దాదాపు 350 నుండి 400 మంది ఈరోజు ఎల్బీ స్టేడియంకు తరలించడం జరుగుతుంది. ముఖ్యంగా ఈరోజు మీటింగ్ ఉద్దేశం అఖిల భారత కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే గారు గ్రామ స్థాయిలో ఉన్న గ్రామ కమిటీ అధ్యక్షులతో, ఎందుకంటే పార్టీ పటిష్టంగా ఉండాలి, రేపు రాబోయే స్థానిక ఎన్నికల లోపల తెలంగాణ రాష్ట్రం లోపల అసెంబ్లీ ఎన్నికల మాదిరిగా స్థానిక ఎన్నికల కూడా కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరాలంటే స్థానిక నాయకత్వం కింది స్థాయి కార్యకర్తలే పట్టుకొమ్మలు కాబట్టి ఖచ్చితంగా గ్రామ కమిటీ అధ్యక్షులతోటి ముఖ్య నాయకులతోటి మమేకం కావాలని ఈరోజు దాదాపు 15,000 మందితోటి ఈరోజు ముఖ్య నాయకులతోటి మన అధ్యక్షుల వారి సమావేశం కావడం జరుగుతుంది. కాబట్టి కల్వకుర్తి నుండి కూడా మేమందరం పెద్ద ఎత్తున తరలి ఈరోజు సభను జయప్రదం చేయడానికి మా వంతు మేము కృషి చేస్తున్నాం. అదేవిధంగా స్థానిక ఎన్నికల లోపల ఏదైతే మన ప్రియతమ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా రాహుల్ గాంధీ గారు, మల్లికార్జున ఖర్గే గారు ఆశించిన విధంగా మనందరం కూడా కష్టపడి స్థానిక ఎన్నికల లోపల 100కు 100% రిజల్ట్ సాధించి ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికల లోపల, అదేవిధంగా మున్సిపల్ ఎన్నికల లోపల, సర్పంచ్ ఎన్నికల లోపల ఈ కల్వకుర్తి కాన్స్టిట్యున్సీ లోపల పెద్దలు కసిరెడ్డి నారాయణ రెడ్డి గారి నాయకత్వం లోపల, రాహుల్ గాంధీ గారి నాయకత్వం లోపల, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం లోపల స్థానిక ఎన్నికల్లో గెలిపే దిశగా మనందరం పనిచేయాలని ఈరోజు సమావేశం లోపల గ్రామ కమిటీ అధ్యక్షులకు, ముఖ్య నాయకులకు శ్రీ మల్లికార్జున ఖర్గే గారు దిశానిర్దేశం చేయనున్నారు. కాబట్టి ముఖ్య నాయకులందరూ కూడా సమావేశం లోపల విధిగా పాల్గొని ఆ సమావేశం లోపల పెద్దలు చెప్పే విషయాలన్నీ విని స్థానిక ఎన్నికల లోపల వాళ్ళు సూచించిన మార్గం లోపల మనందరం కూడా పయనించాలని, స్థానిక ఎన్నికల లోపల వాళ్ళు ఏదైతే మనను సూచన చేసిరో ఆ సూచనలు పాటించి ఈ యొక్క రాబోయే 3 నెలల లోపల 24 గంటలు నాయకులు, కార్యకర్తలు శ్రమించి కాంగ్రెస్ పార్టీ విజయానికి తోడ్పడాలని కోరుకుంటూ ముగిస్తున్నాను. జై కాంగ్రెస్.
ఇప్పటికే ప్రభుత్వం ఏర్పాటై 2 సంవత్సరాలు అయినప్పటికీ కూడా కార్యకర్తలు కొంచెం నిరుత్సాహంగా ఉన్నారు. ఈ సభ వల్ల అలాంటి నాయకులకు ఏం చెప్పబోతున్నారు?
ముఖ్యంగా ఈరోజు రాష్ట్రంలో జరిగేటువంటి 2 గంటలు జరిగేటువంటి సమావేశం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, నాయకుల ఎన్నికలు అయిపోయినాయి, ఇప్పుడు కార్యకర్తల ఎన్నికలు ఇవి. ముఖ్యంగా స్థానిక సంస్థల ఎన్నికలు అంటేనే గ్రామీణ స్థాయిలో పనిచేసేటువంటి నాయకుల కోసం జరిగేటువంటి ఎన్నికలు. మరి కేవలం కాంగ్రెస్ పార్టీకి ఒక సిద్ధాంతం ఉంటుంది, కేవలం నాయకులు ఎన్నికైతే సరిపోదు, కార్యకర్తలు కూడా మరి ప్రజాప్రతినిధులుగా ఎన్నుకోవాలన్నటువంటి ఉత్తేజంతో ఈరోజు మరి మల్లికార్జున ఖర్గే ఏఐసిసి అధ్యక్షుడి గారి ఆధ్వర్యంలో మరి దిశానిర్దేశం చేసే కార్యక్రమం చేయబోతున్నారు. కాబట్టి అందులో ముఖ్యంగా స్థానిక ఎన్నికలు మరి త్వరలో జరగబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో మరి కార్యకర్తలు విజయటంకా మోగించాలి. కాబట్టి ఆ పందాలో ఈరోజు మరి దిశానిర్దేశం చేసేటువంటి కార్యక్రమం ఇవాళ ఎల్బీ స్టేడియంలో జరుగుతూ ఉంది. మరి ముఖ్యంగా ప్రభుత్వం మీద మరి 16-17 నెలలైంది ఎన్నిక ఈరోజు ప్రభుత్వం ఏర్పాటు చేసి, మరి వ్యతిరేకత అనేది ఎక్కడా లేదు. కేవలం ప్రతిపక్షాలు చేస్తున్నటువంటి ఒక ప్రచారం తప్ప మరి ప్రభుత్వం మీద గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి నివసించే వాళ్ళందరికీ తెలుసు. ఈరోజు మరి ఇవాళ సన్నబియ్యం దేశంలో ఉన్నటువంటి ఏ రాష్ట్రంలో ఏలనటువంటి ఒక ధైర్యంగా ఈరోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సారథ్యంలో ఇవాళ సన్నబియ్యం కార్యక్రమం కానీ, రేషన్ కార్డులు కానీ, ఇవాళ రైతు బంధు మరి రైతు భరోసా కార్యక్రమాన్ని మరి అనేక మంది మరి ప్రతిపక్షాలు ఇక రైతు భరోసా ఎగ్గొడతారు అన్నటువంటి ప్రచారం చేస్తే ఇది ఎగ్గొట్టే ప్రభుత్వం కాదు, ప్రజల సంక్షేమం, రైతుల సంక్షేమం కోసం పాటుపడేటువంటి ప్రభుత్వం అని చెప్పి నిరూపించి ఈరోజు మరి ఈ రాష్ట్రంలో ఆర్థిక పరిస్థితి అంత దారుణంగా ఉన్నప్పటికీ కూడా ఈరోజు అందరికీ కూడా ప్రతి రైతుకు సాగు చేసేటువంటి ప్రతి రైతుకు ఈరోజు ఇవాళ రైతు భరోసా ఇవ్వడం జరిగిందన్న మాట చెప్తూ, మరి స్థానిక సంస్థల ఎన్నికల్లో సర్పంచులు, ward member, sarpanch, MPTC, ZPTC, మరి మున్సిపల్ కౌన్సిలర్స్ ఎన్నికలు, చైర్మన్ ఎన్నికలులో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు విజయం టంకా ముగించాలన్న ఉద్దేశంతో మరి కార్యకర్తల్లో చైతన్యం తీసుకొచ్చి కార్యకర్తల్లో మరి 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 మరింత ఉత్సాహంగా పనిచేసే విధంగా ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధిష్టానం పనిచేస్తుందని అందుకు నిదర్శనమైన ఈరోజు కార్యక్రమం నిర్వహిస్తామన్న సంగతి.
ఇక్కడ మహిళలు కూడా ఉన్నారు, మీరు చెప్పండి ఎలాంటి ఆలోచన ఈరోజు జరగబోతుంది?
సార్, ఒకటి కాంగ్రెస్ ఈరోజు మాకు అందరికీ ఒక ఫ్యామిలీ అనేది ఏర్పడింది. ఏదో పార్టీ పరంగా కాకుండా కాంగ్రెస్ పార్టీ అంటేనే ఒక ఫ్యామిలీ. అందులో ఆడవాళ్ళకు కానీ మగవాళ్ళకు సమానంగానే ఏదైనా సరే ప్రోగ్రాంలో మాకు సమానత్వాన్ని ఇస్తుంది. కాబట్టి ఆ పార్టీకి ఈరోజు పెద్దలందరూ కూడా ఖర్గే గారు వాళ్ళందరూ వస్తున్నారు. వాళ్ళ నేతృత్వంలో జరిగే మీటింగ్కి మేము అందరం వెళ్ళడం కూడా చాలా సంతోషంగా ఉంది. ప్లస్ ఇంకా మా ఎనర్జీ లెవెల్స్ కూడా పెరుగుతున్నాయి. వచ్చే మన ఎలక్షన్స్కి మేమందరూ కూడా చాలా గట్టి లెవెల్లో మేము పనిచేయాలనే ఆలోచన మాకు వస్తుంది. ఎందుకంటే మనకు అందరికీ కూడా సమానత్వం ఇచ్చే మా పార్టీకి మేము ఎప్పటికి కూడా రుణపడి ఉంటాం sir. Thank you so much.
ఈరోజు ఎల్బీ స్టేడియంలో జరగబోయే భారీ బహిరంగ సభకి 15,000 మంది కాంగ్రెస్ నాయకులు ఈరోజు భారీ ఎత్తున హాజరుగా ఉన్నారు. మొత్తానికి ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధి కార్యక్రమాలను దృష్టిలో పెట్టుకొని రాబోయే స్థానిక ఎన్నికల్లో కూడా అంటే గ్రామ స్థాయిలో ఉన్న నాయకులకు ఎలాంటి బలోపేతం చేయాలి, ఎలాంటి ధైర్యం ఇవ్వాలి, ఎలా రేపు మనం ప్రజల్లోకి వెళ్ళాలి, ఏ అంశాలను తీసుకెళ్ళాలి. ఇప్పటికే మనం రైతు భరోసా కావచ్చు, రైతు బంధు కావచ్చు, కళ్యాణ లక్ష్మి కావచ్చు, ఇలా ప్రతి ఒక్క విషయం కూడా ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం 100% ఫిల్ చేసుకొని కార్యకర్తలోకి వెళ్తుంది. దీనికి నిదర్శనమే ఈ రోజు బహిరంగ సభలో జరగబోయే ఈ కార్యక్రమాలను చూడడానికి పెద్ద ఎత్తున కాంగ్రెస్ నుంచి గ్రామ స్థాయి కావచ్చు, సీనియర్ నాయకులు కావచ్చు, పెద్ద ఎత్తున ఇలా ఆర్టీసీ బస్సులో బయలుదేరిపోతున్నారు. మొత్తానికి ఇదే అంటే చూస్తూనే ఉండండి MeeTV news. నేను మీ ప్రసాద్, కల్వకుర్తి నుండి.